మందిరం చుట్టూ నీ ఆవరణమంతా మీ కంచె వేస్తూ మీ కాపుదల ఉంచండి. నీ మందిరానికి వచ్చిన ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి ప్రభు.
అవును నాయన ప్రభా.
ఏడు ప్రార్థనలో, పాటల్లో, నాయన సాక్ష్యంలో మీరు తోడై ఉన్నారు ప్రభు.
అవును నాయన.
నాయన ఇదిగో నీ కుమార్తె నిలబడుచుండగా నోటికి నోటిగా ఉండి, బోర బోరగా ఉండి ఆత్మతో మాట్లాడండి. మాకు మా సహోదరులకి కావలసిన వర్తమానం మీరే బయలుపరచమని నాయన వినగల చెవిని గ్రహించే మనసును మాకు అందరికీ దయచేయండి.
అవును నాయన ప్రభా.
ఎన్నటి వాక్యం మా హృదయాల్లో 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలించి నీకు లోబడి నీ యందు విశ్వాసము కలిగి భయభక్తులు కలిగి నీకు లోబడేటట్లు సహాయం కలగ చేయమని, దీరాలు ప్రార్థన ఆలకించమని, తప్పులను దయక్షమించమని త్వరగా రానున్న యేసు పరిశుద్ధమైన నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
అవును అవును తండ్రి. ఆమేన్. న్యాయాధిపతులు 6వ అధ్యాయము 1వ వచనం చదవండి.
ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను.
ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. మిద్యానీయులు చెయ్యి ఇశ్రాయేలీయుల మీద హెచ్చాయెను గనుక వారు మిద్యానీయుల ఎదుట నిలవలేక కొండలోనున్న వాగులను, గృహలను, దుర్గములను తమకు సిద్ధపరుచుకునిరి.
మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేలీయుల మీద హెచ్చాయెను గనుక వారు మిద్యానీయుల ఎదుట నిలువలేక కొండలోనున్న వాగులను, గుహలను, దుర్గములను తమకు సిద్ధపరచుకునిరి. ఇంకా చదవనా?
చదువు.
ఇశ్రాయేలీయుల నిమిత్తము ఇశ్రాయేలు విత్తనములు విత్తిన తరువాత మిద్యానీయులను అమాలేకీయులను తూర్పు నుండి వారును తమ పశువులను గుడారములను తీసుకుని మిడతల దండంత విస్తారముగా వారి మీదకు వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని ఎద్దును గాని గాడిదను గాని జీవన సాధనమైన మరి దేనిని గాని ఇశ్రాయేలీయులకు ఉండనీయలేదు.
ఇశ్రాయేలీయుల నిమిత్తం చాలండి. ఇక్కడ ఏం చేస్తారు? ఇశ్రాయేలీయులు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు. దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి శ్రమ వచ్చింది. మనము కూడా ఈ రోజుల్లో దేవుని మాట వినకపోతే మనకి అనేక విధాలుగా మనకి శ్రమలు వస్తూ ఉంటాయి. ఎలా వస్తాయో మనకే తెలియదు కూడా. ఇక్కడ కూడా ఇశ్రాయేలీయులు ప్రజలు దేవునికి దోషులై ఉన్నారంట. దేవునికి దోషులై ఎందుకున్నారు? దేవుడికి అప్పుడు వాళ్ళు ఎక్కువగా ప్రార్థన చేసేవారే. అయినప్పటికైనా ఒక్కొక్కసారి తప్పుపోతూను ఉండేవారు. వాళ్ళు ఉన్నప్పుడు గిద్యోనుల మీదకి యుద్ధానికి, ఇశ్రాయేలీల ప్రజల మీదకి యుద్ధానికి వచ్చేవారు. వాళ్ళకున్న సమస్త పంటల్ని అన్నిటిని కూడా వాళ్ళు పాడు చేసేస్తూ ఉండేవారు. వీళ్ళు పండించుకున్న దాకా ఉండి వీళ్ళ చేతికి వచ్చింది అనేసరికి, ఇశ్రాయేలీల ప్రజల చేతికి వచ్చింది అనేసరికి మిద్యానీయులు వచ్చి యుద్ధం చేసేవారు. ఇప్పుడు మన ప్రపంచంలో కూడా చూస్తున్నాం, చాలా దేశాల్లోనూ రష్యా, ఉక్రెయిన్ దేశాల్లో కొన్ని దేశాల్లో యుద్ధాలు చాలా జరిగాయి. ఆ యుద్ధాల్లో తన వాళ్ళ ప్రాణాలు దక్కించుకోవాలని పక్క దేశాలకి వెళ్ళిపోతూ ఉండేవారు. అలాగే ఇక్కడ కూడా గిద్యోను మీదకి, ఇశ్రాయేలీయుల ప్రజల మీదకి యుద్ధం వచ్చింది. మన దేశంలో కూడా మన దేశంలో కూడా యుద్ధాలు లేవని మనము ఉండకూడదు. మనం ఎప్పుడూ కూడా మనం మా దేశానికి ఏమీ పర్వాలేదులే, మాకు అన్నీ బాగానే ఉన్నాయి కదా, మా గ్రామంలో బాగానే ఉంది, మా ఊర్లో బాగానే ఉంది, మా చుట్టుపక్కల అంతా కూడా బాగానే ఉంది కదా అని మనము అనుకోకూడదు. కానీ మనం విశ్వాసులుగా ఉన్నాం. ఎప్పుడైతే మనం విశ్వాసులుగా ఉన్నామో, విశ్వాసులుగా ఉన్నప్పుడు మనకు ఒక ప్రధాన శత్రువు ఉంటుంది. మన పక్క వాళ్ళు కావచ్చు, మన ఇరుగు పొరుగు వాళ్ళు శత్రువులు ఉన్నా లేకపోయినా మనకి ఎవ్వరూ కూడా శత్రువులు లేనప్పటికైనా మనకు ఒక శత్రువు అన్నది ఉంటుంది. ఎలాగా విశ్వాసికి ఎప్పుడు కూడా అపవాదితో మనం ఎప్పుడు కూడా పోరాడుతూనే ఉండాలి, దాంతో యుద్ధం చేయాలి. మనకి దాంతో యుద్ధం చేయాలంటే మనకి ఎలా ఉంటుంది? మనకి దేవుని యొక్క వాక్యము, తన దేవుని యొక్క వాక్యం అనే ఖడ్గంతోనూ ఎప్పుడు కూడా సాతానుతో మనం పోరాడుతూనే ఉండాలి. ఎప్పుడైతే మనం దాంతో పోరాడతామో ప్రతి విషయంలో కూడా విజయం పొందగలుగుతాం. ఎక్కడ ఇశ్రాయేలీల ప్రజలు వినకపోవడం వల్ల వాళ్ళకి శ్రమ వచ్చిందన్నమాట. అలా భయంతో ఆందోళనతో నా పంటను ఒబ్బడి చేసుకుంటున్నాడు అన్నమాట. ఈ రోజుల్లో మనము కూడా అనేకమైన శ్రమల నుండి మనము ఎంతో సతమతమవుతున్నాము ప్రతి విషయంలో కూడాను. మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చాము? దేవుని ఒక వాక్యము, మనకి దేవుని యొక్క వాక్యము ఎటువంటిది? ఒక అద్దము లాంటిది. మనకి అద్దము మనం ఎలా ఉన్నామో అలాగా చూపిస్తుంది. కానీ కొన్ని ఇప్పుడు ఫోటోలు కొన్ని ఉన్నాయి, లావుగా ఉన్న వాళ్ళు సన్నగాను, సన్నగా ఉన్న వాళ్ళు లావుగాను కూడా చూపించే కెమెరాలు కూడా ఉన్నాయి ఇప్పుడు. కానీ అద్దం అలా కాదు. కనీసం అద్దమైనా ఒక్కొక్కసారి ఒక అద్దం మంచి సన్నగా కనపడతాం, ఒక్కొక్క అద్దంలో లావుగా కనపడతాము. అటువంటి అద్దమైన తేడా ఉంటుందేమో కానీ దేవుని యొక్క వాక్యము, అద్దం అనేది దేవుని యొక్క వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు మన హృదయాన్ని బట్టి దేవుడు మాట్లాడతాడు. మనకు తేటగా మన మనసును బట్టి వాక్యం నడిపిస్తుంది. మనం ఏ విధముగా మాట్లాడాలో చక్కని మాటలు మనకి దేవుని ఒక వాక్యము, దేవుని ఒక వాక్యం మనుషుల్ని బట్టి మనుషుల్ని చూసి మాట్లాడదు. మన హృదయాన్ని బట్టి మన హృదయంలో ఉన్న కలంకాన్ని మన ఎత్తి చూపిస్తుంది. మనలో ఉన్న లోపం ఏంటో ప్రతిదీ కూడా వాక్యం దగ్గరికి వచ్చేటప్పటికి, వాక్యం అనే అద్దం దగ్గరికి వచ్చేటప్పటికి అది చక్కగా మనకి చూపిస్తుంది. ఇక్కడ గిద్యోను కూడా అదే చేస్తున్నాడు. ఆ గోధుమల పంటను గోధుమల పంటని అతను నుల్లుతున్నప్పుడు చేసుకున్నాడు, గానుగ చాటును కొట్టుకుంటున్నాడు. కొట్టుకుంటున్నప్పుడు అక్కడికి దూత వచ్చింది. దూత వచ్చి ఏమంటుంది? 11వ వచనం చూడండి.
యెహోవా దూత వచ్చి యోవాషునకు కలిగిన ఒప్రాలోని మస్తకి వృక్షం క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగు చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా.
చాలండి. పరాక్రమము బలాఢ్యుడా అంటే అక్కడ ఏముండి ఉంటుంది? గిద్యోను ఏమనుకుంటున్నాడో, నేను అసలే భయంతో ఉన్నానే, నేనంతా భయముతోనూ నేను పిరికితనంతోనూ ఉన్నానే, దూత వచ్చి పరాక్రమము గల బలాఢ్యుడు అంటుంది, నేనేమన్నా బలవంతున్నా నేను అని గిద్యోను అనుకుంటున్నాడు. కానీ మనము కూడా ఒక్కొక్కసారి మనల్ని ఇప్పుడు ఎవరన్నా మనకి పిరికోళ్ళు పిల్లలకి భయం ఎక్కువ, నువ్వు చాలా ధైర్యంగా ఉంటావురా నువ్వు అంటే వాళ్ళు ఏమనుకుంటారు, పిల్లలు నన్ను ఎగతాళి చేస్తున్నావా, నాకు అసలే భయం అంటే నువ్వు నన్ను ఎగతాళి చేస్తున్నావు, నువ్వు ఎగతాళిగా మాట్లాడుతున్నావా నువ్వు నా పిల్లవాడు అంటాడు. అలాగే ఇక్కడ గిద్యోను కూడా అంటున్నాడు. గిద్యోను దేవదూత మాట్లాడుతుంది అన్నమాట గిద్యోనుతోను, నేనేమి చేయగలదును, నేనైతే మా గోత్రము మనిషే గోత్రము, మా గోత్రములోను మా పితరుల్లో నేను కనిష్ఠుణ్ణి, అంటే కనిష్ఠుడు అంటే చిన్నవాడు అన్నమాట, నేను చిన్నవాడిని, ఎన్నిక లేనట్టు వాడిని, నా వల్ల కాదంటున్నాడు. అయినప్పటికైనా దేవదూత మాట్లాడుతుంది కాబట్టి దేవుడు మనము దేవుని వైపు చూసినప్పుడు దేవుడు మనకు ప్రతిదీ కూడా ఆయన సహాయం చేస్తాడు. మనల్ని ఏ విధంగా నడిపించాలో ఎలా నడిపించాలో ఆయనకు తెలుసు. ఆయనకు తెలిసినప్పుడు కూడా అలాగే మరి నడిపిస్తాడు ఆయన. యోబు గ్రంథము 7వ అధ్యాయము యోబు గ్రంథము 7వ అధ్యాయము మొదటి నుండి.
భూమి మీదనున్న
భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కదా.
నరుల కాలము యుద్ధకాలము కదా, వారి దినములు కూలివాని దినములంటివై కావా?
చాలమ్మా. ఇక్కడ ఏమని ఉంటుంది యోబు గ్రంథంలోను? భూమి మీద నరుల కాలము యుద్ధకాలమే. మనం చేస్తున్న యుద్ధమే, మనం పోరాడేదంతా కూడా యుద్ధమే. మనకి ఎవరు శత్రువులు ఎవరు ఉండరు, కానీ మనకు ఉండే శత్రువు ఒక్కటే అపవాదే. కాబట్టి దాంతో మనం ఎల్లప్పుడూ కూడా పోరాడుతూనే ఉంటున్నాము. మనం భూమి మీద ఉంటున్నాం కదా, మాకు అన్ని సౌకర్యాలు బాగున్నాయి, మేము అన్నీ కూడా సమృద్ధిగా ఉంది, మేము మాకేమీ తక్కువ కాలేదులే అని మనం ఏమీ కూడా అనుకో అవసరం లేదు. ప్రతి దినము ప్రతిరోజు కూడా దేవునికి మనము మొరపెట్టాలి, దేవుడిని అడగాలి. ఈ భూమి మీద ఉన్నంతసేపు కూడా మనకి యుద్ధకాలమే, మనం యుద్ధ ప్రయత్నాలే చేస్తున్నట్టే అపవాదితో పోరాడుతూనే ఉండాలి మనము.
మోషే కూడా ఏమంటున్నాడు? మోషే కూడా సకల విద్యలు కూడా నేర్చుకున్నాడు. సకల విద్యలు కూడా వచ్చాయి ఆయనకి. ఆయనకు వచ్చినప్పటికైనా భయపడుతున్నాడు. దేవుడు పని అప్పచెప్పినప్పుడు మనం ఎప్పుడైతే నమ్మకంగా చేస్తామో చక్కగా దేవుడు ప్రతి దాంట్లో కూడా మనల్ని ఆశీర్వదిస్తాడు. నేను కూడా అలాగే భయపడేదాన్ని. వాక్యం చెప్పాలంటే ఇది నా వల్ల కాదు, నేను చెప్పలేనేమో అని నేను కూడా అలాగే భయపడుతూనే ఉండేదాన్ని. నేనేం చేసేదాన్ని, అమ్మ నాన్న కూర్చునేవారు, నేను అమ్మ నువ్వు వినని వాళ్ళిద్దరిని కూర్చోబెట్టుకుని వాళ్ళకి వాక్యం చెప్తే బాగానే చెప్పావు కదమ్మా, చెప్పు నువ్వు చర్చిలోననివారు. కానీ నాకైతే భయం వేసేది, నేనైతే నిలబడి మాట్లాడలేనని. మా ఆనంద్ కూడా అమ్మ చెప్పు అమ్మ చెప్పు నువ్వు అనేవాడు. నేను చెప్పట్లేదని మా అమ్మ దగ్గరికి వెళ్ళి, నువ్వు అందరికీ సమయం ఇస్తున్నావు, మా అమ్మకి సమయం నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు అమ్మమ్మ అని మా అమ్మ మీద దెబ్బలాడుతూ ఉండేవాడు. కానీ నేనైతే నా వల్ల కాదని నాకు అయితే చాలా భయం వేసేది నిలబడి వాక్యం చెప్పాలని. నా వల్ల కాదు, నా శక్తి కాదు నాయనా, నేనైతే చెప్పలేనని దాన్ని నేను అన్నప్పుడు దేవుడు మా అమ్మతో మాట్లాడినా పరిశుద్ధాత్మతో కుమార్తె నువ్వు నిలబడి నేను మాట్లాడతానన్నారు. మన పాస్టర్ గారితో మాట్లాడి ప్రార్థన చేసినా కుమార్తె నువ్వు నిలబడి మాట్లాడుతాను. నాన్న చేత ప్రార్థన చేయించుకున్నా అలాగే అనేవారు. నేను ప్రార్థన చేసుకున్నా నాతో వాక్యం ద్వారా తేటగా చూపించి మాట్లాడారు. అలాగే దేవుడు వచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను నిలబడి వాక్యం చెప్పగలుగుతున్నాను. ఈరోజు నేను ఆ రోజు నాకు భయం వేసిందని నేను వదిలేస్తే కనుక ఈరోజు నేను ఇలా నిలబడి దేవుని యొక్క మాటలు చెప్పలేను. అలాగే దేవుడు వాడుకుంటాడు. మనకు ముందు భయం వేస్తుంది. మనం ఈ లోక సంబంధంగా మనుషులుగా ఉన్నప్పుడు మనలో పిరికితనం వస్తుంది. ఇక్కడ గిద్యోనికి కూడా పిరికితనం వచ్చేసింది. దేవుడేమో దేవదూతను పంపించి నువ్వు నిలబడి చాలు, నేను చేస్తాను యుద్ధము, నేను నీకు ప్రతిదీ కూడా సఫలపరుస్తానంటే గిద్యోను ఇక్కడ భయపడిపోతున్నాడు. అలాగే గిద్యోను భయపడుతున్నప్పటికైనా దేవదూత గిద్యోనికి తోడై ఉంది. అంతమంది వచ్చిన గిద్యోను పంటలు ప్రతిదీ కూడా వాళ్ళ ఇశ్రాయేలీలు ప్రజలు వేసుకున్న పంటని వాళ్ళు పాడు చేసేస్తున్నప్పుడు దేవుని ఒక వాక్యం చదువుతున్నప్పుడు మనం చదివిన వాక్యం మన హృదయంలో లేకపోతే, దైవ సేవకులు చెప్పే వాక్యం మన హృదయంలో లేకుండా సాతాను ఎత్తుకెళ్ళిపోతూ ఉంటే మనం ఏం చేయగలుగుతాము? కానీ అది సాతానికి దొరకకుండా వాక్యాన్ని మనము గట్టిగా పట్టుకోవాలి. ఎప్పుడు మన హృదయంలో దాన్ని ఎల్లప్పుడూ కూడా మనం ధ్యానించుకున్నప్పుడే అది మనకి దొరుకుతుంది. అలాగే ఇక్కడ గిద్యోను కూడా వాళ్ళ ఇశ్రాయేలీలు ప్రజలు కూడా పంటను కూడా పాడు చేసేస్తున్నారు. వీళ్ళకి వచ్చేదంతా కూడా పాడు చేసేస్తున్నారు. గిద్యోనికి కూడా దేవదూత తోడై ఉంటానని ఎంతగానో తోడై ఉన్నప్పుడు 15వ వచనం చూడండి.
న్యాయాధిపతులు
న్యాయాధిపతులు
6:15.
7:15, 6:15.
6:15, 6:14 కాడ చదవండి.
అంతటా యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా, అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయం చేత నేను ఇశ్రాయేలీయులను రక్షింపగలను? నా కుటుంబం మనష్షే గోత్రంలో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడినై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా అయిననేమి నీకు తోడై ఉండును గనుక నీవు ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదువని సెలవిచ్చెను.
చాలండి, చాలు. ఇక్కడ గిద్యోనికి దేవుడు ఏం చేశాడు? వాళ్ళైతే చాలామంది ఉన్నారు, మిద్యానీయులు చాలామంది, మిడతల దొండంత జనం వచ్చేసారు. అంత జనాన్ని ఏం లెక్క పెట్టాలంటే సామాన్యం కాదు, వాళ్ళు ఎవరిని కూడా లెక్క పెట్టలేము. కానీ ఇశ్రాయేలీలు ప్రజలు అయితే దేవుడు ఉన్నాడు కాబట్టి ఇశ్రాయేలీలు ప్రజల పక్షాన్ని గిద్యోను అంటున్నాడు, మా పితరులకి వాగ్దానం చేశా కదా, ఇశ్రాయేలీల ప్రజల్ని నడిపించానన్నావు, ఐగుప్తు దేశం నుండి తీసుకొచ్చే వాళ్ళకి ఎంతో ఉపకారం చేస్తానన్నావు, ప్రతిదీ కూడా నువ్వు సహాయం చేస్తున్నానని మా పితరులు మాతో మాట్లాడారు కదా, అదన్నీ ఏమైనాయి? దేవుడు అంటూ ఉంటే మాకు ఈ రోజు నీ కష్టం వస్తుందా, ఈ శ్రమ వస్తుందా, మాకెందుకు వచ్చింది ఈ శ్రమ అని గిద్యోను దేవదూతను ప్రశ్నిస్తున్నాడు. ఒక్కొక్కసారి మనము కూడా ప్రశ్నిస్తూ ఉంటాము మనకు వచ్చే శ్రమలను బట్టి. దేవుడు ఉంటే నాకు ఈ కష్టం ఎందుకు వచ్చింది, దేవుడు ఉంటే నాకు ఈ శ్రమ ఎందుకు వస్తుంది, నాకు ఎందుకు ఈ సమస్యల నుండి, ఈ సమస్య ఊబిల్లో నుండి దిగిపోతున్నాను నేనని మనము కూడా ఒక్కొక్కసారి దేవుడినే ప్రశ్నించే వాళ్ళగా ఉంటాము. ఏంటినైనా నువ్వుంటే నాకు ఎందుకు ఈ కష్టము అని మనం ఒక్కొక్కసారి దేవుణ్ణి అడగగలుగుతాం. ఇక్కడ గిద్యోను కూడా అలాగే అడుగుతున్నాడు, మా పితరులకి నువ్వు వాగ్దానం చేసావు కదా, ఆ వాగ్దానాలన్నీ ఏమైపోయినాయి? ఈరోజు మేము శత్రువుల చేతిలో ఉన్నాము, మమ్మల్ని రక్షించేవాడు ఎవరు? దేవుడు ఉంటే మమ్మల్ని రక్షించడా అని గిద్యోను కూడా దేవదూతను ప్రశ్నిస్తున్నాడు. కానీ దేవుణ్ణి మనం ప్రశ్నించే వాళ్ళం కాదు. దేవుణ్ణి అడిగితే ప్రతిదీ సహాయం చేస్తాడండి. మనకి ఏది అవసరమైందో అది మనం దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగినప్పుడు మనకు ప్రతిదీ కూడా ఆయన ఇస్తాడు. మనమేమి చేస్తున్నామంటే అడగలేకపోతున్నాము. మనం ముందు దేవుణ్ణి అడగము, మనకి ఏదో ఎవరో సహాయం చేస్తారని చూస్తాం. కానీ ఎప్పుడైతే ఫస్ట్ మనం దేవుణ్ణి అడుగుతామో అలాగే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇక అప్పుడు గిద్యోనును కూడా దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి నువ్వు ముందు నిలబడు, నువ్వు నిలబడు, నీతో నేను మాట్లాడతానని దేవుడు మిద్యానీయులు ప్రజల మీదకి యుద్ధానికి నిలబెట్టాడు. నిలబెట్టినప్పుడు ఆయన కూడా చక్కగా చేస్తాము, దేవుని పట్ల భయభక్తులుగా ఉంటాము, ఆయన వాక్యం మనం చదువుతాము, ప్రతిదీ కూడా దేవుడు మనకి వెంటనే సమాధానాన్ని కలుగు చేస్తాడు. అప్పుడు గిద్యోను కూడా నిలబడ్డాడు. నిలబడినప్పుడు వాళ్ళైతే మిడతల దండంత జనం ఉన్నారు, వాళ్ళు లెక్కకే లేరు, వాళ్ళు లెక్క పెట్టలేము. కానీ గిద్యోనికి ఇశ్రాయేలీల ప్రజలు ఇక్కడ యుద్ధాన్ని జయించినట్లుగా మనం చూస్తున్నాము. దేవుడు ఎంతగానో గిద్యోనికి తోడై ఉన్నాడు కాబట్టి చక్కగా.